సో మొత్తానికి ఏం చెప్తారు సార్? ఈ ప్రజాధనాన్ని వృధాగా ప్రభుత్వం వేస్ట్ చేస్తుంది అనుకోవచ్చా? లేకపోతే దీనివల్ల ఉపయోగం ఉందా? ఉపయోగం లేదా? దీన్ని మారిస్తే బాగుంటుందా? ఎందుకు ఈ విధంగా ప్రభుత్వం వేయడం ఇలా ఉంది? ఏం చెప్తారు?
మీ ద్వారా నేను ఈ ప్రభుత్వానికి ఇంకా 4.5 ఏళ్ళు పాలన చేసి ప్రజలకి స్వపరిపాలన అందించాలని గనక ఒక ఆశతోటి, ఒక నమ్మకంతో, ఒక అభిప్రాయంతో మీ ద్వారా నేను మాట్లాడేది కూడా, ఇటువంటి పిచ్చి పనులు చేయకుర్రి, మూర్ఖ పనులు చేయకుర్రి, మీ స్వీయ తృప్తి కోసం, ఆనందం కోసం చేయకుర్రి. మీ ఈర్ష, ద్వేషము, కక్ష, అసూయ ఉంటే మీరు పదవిని పక్కన పెట్టి రాజీనామా చేసి బయటకు వచ్చి మీరు కక్ష సాధింపులా, మీరు లేకపోతే ఇంకోట ఇంకోట బయట చేసుకోండి. ఇవాళ మీరు కూర్చున్న ఆ పీఠము తెలంగాణ అమరవీరులు సాధించినటువంటి పీఠం, అది తెలంగాణ ఉద్యమకాలు సాధించినటువంటి పీఠం, తెలంగాణ 4 కోట్ల ప్రజలు సాధించినటువంటి పీఠం. అంత పవిత్రమైన పీఠంలో కూర్చొని ఇంత పనికిమాలిన ఆలోచనలు చేస్తే ఏదో శాస్త్రం చెప్పినట్టున్నది. గుళ్ళో పోయి ఏదో నీ భక్తిని చూపించుకోరా అంటే ఆడపోయి నా లవర్ వచ్చిందా అని చూసినట్టే ఉన్నది. ఇది కాదు కదా. పాలకులు అనే వాళ్ళు ప్రజలకు జవాబుదారుగా ఉండాలి. నీ ప్రతిపక్ష పార్టీల మీద కక్షలు తీర్చుకోవడానికి కాదు. అరే నీ బొమ్మ ఎన్ని చోట్ల చూడాలా మేము? అదేంది బస్సులలో వాళ్ళ బస్సుల వెనక వాళ్ళయ్యేనా, అదేంది ఆరోగ్యశ్రీ కార్డుల మీద వాళ్ళయ్యేనా, అదేంది రైతు పాస్బుక్ మీద వాళ్ళయ్యేనా. అరే నా పాస్బుక్ మీద మీ బొమ్మ ఎందుకురా నాయన? భూమి నాది, కష్టార్జితం నాది, హక్కుదారు నేను, నీ బొమ్మ నా బుక్ మీద నీకు ఎందుకు ఉండాలా?
ప్రభుత్వానికి సంబంధించినవి కాబట్టి ఖచ్చితంగా ఉంటాయి కదా సార్.
అరే ప్రభుత్వ లోగో పెట్టు చాలు, ప్రభుత్వం చిన్న ఉంటే అయిపోయా. అంటే నువ్వు ఇప్పుడు ఒక సంవత్సరం 2 ఏళ్ళు ఉంటావు, నువ్వు పోతావు, మళ్ళీ కొత్తోడు వస్తాడు, బుక్కులని మారవాలనా? ఇప్పుడు అదే కదా జరుగుతున్నది,
దానికి ఒక ఖర్చు మనం.
మళ్ళీ ఒక ఖర్చు. అసలు వీళ్ళు ఎవరు? వీళ్ళు ఇప్పుడు జీతగానిగా పనిచేయమని చెప్తే నీ ఇంటి మీద నాకు హక్కు ఉందని మాట్లాడితే ఎట్లా? నీ మీద హక్కు ఉందని మాట్లాడితే ఎట్లా? నీ భూమి హక్కు ఉందని మాట్లాడితే ఎట్లా?
కాదు కదా. కాబట్టి మనం ఈరోజు చెప్తున్నది ఏంటంటే, ఓ రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మీరు సరే మమ్మల్ని ఎట్లా విమర్శకులు అంటారు, లేకపోతే మీకు పడని మీడియా, మీకు ఇష్టం లేని మీడియాని ఏ వాడు అంటే బాగుతాడు అనుకుంటారు. కానీ మీరు మొండిగా పోతే, మూర్ఖంగా పోతే మీరు నష్టపోతారు, మీరు కష్టాల పాలవుతారు. మీరు గనుక ఇట్లనే ఎవ్వరు చెప్పినా నేను వినను, వినడానికి అవసరం లేదని ఉడుం పట్టుబడితే ప్రజలు కూడా మీ మీద ఉడుం పట్టుబడతారు. తస్మాత్ జాగ్రత్త. మీ మంచితోటి, మంచి మనసుతోటి మీ పాలన ఇట్లే కొనసాగాలని, ప్రజలకి మీరు చరిత్రలో మిగిలిపోవాలని మాత్రమే మేము చెప్తున్నాం. కానీ మీరేదో ఉత్తగానే వాడెవడ వాగిండు, వీడెవడ వాగిండు, 4,000 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి మీకేం హక్కుందని అడుగుతున్నాం. మీకెవరిచ్చింది అక్కని అడుగుతున్నాం. మీకంతా మీ మార్కు రాజకీయం తలుచుకుంటే మీ ఆస్తులు అమ్మి పెట్టండి. మీరు, మీ పిల్లలు, మీ భార్య, మీ కుటుంబ సభ్యులు రెక్కలు ముక్కలు చేసుకొని చెమట చుక్కలు రాల్చి మీరు మీకు వీలున్న వాళ్ళకి మీరు అనుకున్న చేయండి. కానీ ఇది ప్రజాధనం, ఇది ప్రజల సొమ్మిది, మీ కష్టార్జితం కాదు. దీని మీద ఒక్క రూపాయి మీద కూడా మీకు ప్రజ హక్కు లేదు మీకు దుర్వినియోగం చేయడానికి. అరే మీరు తాగే నీళ్లు మాయి, మీరు తినే తిండి మాది, మీరు కూర్చునే కుర్చీ మాది. బాధ్యత మరిచి మీరు గనుక ఇట్లనే ఏ ఎవడన్నా ఏమన్నా అనుకొని, ఎవడన్నా వాక్కొని అని మీరు అనుకుంటే ప్రజలు గత పాలకులకు బుద్ధి చెప్పినట్టుగానే మీకు కూడా బుద్ధి చెప్తారు. కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఇటువంటి పిచ్చి పనులు పనిచేయండి.
Thank you sir.